భారతదేశ వ్యాప్తంగా సైరన్ మోగేందుకు యుద్ధ గడియలు సమీపిస్తున్నాయా? కేంద్రం రాష్ట్రాలకు ఏ సూచనలు ఇచ్చింది? ఇక 2 రోజుల వ్యవధిలో భారత్ పాకిస్తాన్ల మధ్య ఏం జరగబోతుంది? ఇలాంటి పరిస్థితులు దృష్టిలో పెట్టుకుని ఐకాస ఐక్యరాజ్య సమితి ఏం చెబుతుంది? ఇక యుద్ధమే శరణ్యమా? ప్రధానమంత్రి మోదీ ఏం చెబుతున్నారు? తాజాగా అన్ని రాష్ట్రాలకు ఎలాంటి ఆదేశాలు జారీ చేశారు? ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ల మధ్య పోరు కొనసాగుతుందా? భారత్ అయితే మాత్రం తీవ్రంగా అన్యాయంగా భారతీయులను మట్టు పెట్టడం పట్ల పాకిస్తాన్పై విరుచుకుపడుతున్న పరిస్థితి నెలకొంది. ఇలాంటి తరుణంలో ఏ దేశాలు ఏ దేశాలకి సపోర్ట్ చేస్తున్నాయి, ఎవరు ఎవరి వైపు ఉన్నారు, ఇలాంటి పరిస్థితులు కూడా ఒక రకంగా చర్చనీయాంశంగా మారింది. ఇలాంటి తరుణంలో భారత్ పౌరులే ఒక సైనికులుగా మారే విధంగా ప్రత్యేకంగా తీర్చిదిద్దే విధంగా భారత్ ప్రభుత్వం ముందుగా రాష్ట్ర ప్రజలకు సూచనలు ఇస్తుంది. పోలీస్, సివిల్, ఎన్సిసి, ఎస్ఎస్సిసి ఇలా దాదాపుగా అందరూ కూడా ఈ ప్రత్యేక mock drill కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చింది. ఇక రేపు ఈ నెల 7వ తేదీన ఈ mock drill అన్ని రాష్ట్రాలతో పాటు అన్ని కేంద్ర పాలిత ప్రాంతాల్లో కూడా ఈ mock drill నిర్వహించాలని కేంద్రం పిలుపునిచ్చింది. ముఖ్యంగా కేంద్ర హోంశాఖ ఇటు ప్రధానమంత్రితో నిఘా వర్గాలతో ప్రత్యేక సమావేశమయ్యాయి. ఈ నేపథ్యంలో ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నాయి. అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ mock drill కార్యక్రమాలు నిర్వహించాలని భారత్ కేంద్ర కార్యాలయం నుంచి అన్ని రాష్ట్రాలకు కేంద్రపాలిత కేంద్రాలకు పిలుపునిచ్చింది. ముఖ్యంగా యువత, విద్యార్థులు కీలక పాత్ర పోషించాలని కేంద్రం పిలుపునిచ్చింది. స్వీయ రక్షణ అంటే మనల్ని మనం రక్షించుకోవడం, ముఖ్యంగా భారీ కర్మాగారాలు కనిపించకుండా ఉంచడం, మనల్ని మనం ఏ విధంగా రక్షించుకోవాలి, సమయం వచ్చినప్పుడు యుద్ధం ప్రకటించినప్పుడు ఒకవేళ పాకిస్తాన్ మరో రకంగా పాకిస్తాన్ కానీ పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్న చైనా లాంటి దేశాలు కూడా ఏ విధంగా దాడులకు ముందుకు వస్తే మనల్ని మనం ఏ విధంగా రక్షించుకోవాలి, శత్రు సైన్యం దాడి ఏ విధంగా చేయాలి, ఇలా పలు విషయాలు కూడా ఈ mock drill ద్వారా చెప్పే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక రేపు అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ mock drill కేంద్రం ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటాయి. దీంట్లో police, home guard, SSC, NCC students, పాఠశాలలు ఇలా దాదాపుగా అందరూ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు అయితే మాత్రం ఏపీ కాదు, ఏపీ, తెలంగాణ, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో కేంద్రపాలిత ప్రాంతాల్లో ఈ mock drill అనేవి ఒక ట్రయల్ రన్ గా నిర్వహిస్తారు. నిజానికి అన్ని రాష్ట్రాల్లో ఒక సైరన్ కూడా ఏర్పాటు చేస్తున్నట్లుగా సమాచారం ఉంటుంది. పరిస్థితులు బట్టి ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేసే విధంగా ఈ సైరన్స్ మోగుతాయి. సైరన్స్ మోగాయా ఖచ్చితంగా మనమంతా అప్రమత్తం అవ్వాలి. పాకిస్తాన్ ఏ విధంగా ఉంది? ఇప్పటికే పాకిస్తాన్కి వెళ్లాల్సిన నీళ్లు కూడా భారత్ నిలిపివేసింది. ప్రశాంతంగా ఉన్న భారతీయులను రెచ్చగొట్టే విధంగా పాకిస్తాన్ ఉగ్రవాదులు ముందుకు రావడం పట్ల ఇలాంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఏదేమైనా సిద్ధమా అంటే సిద్ధం, అంతకు మించి భారత్ ముందంజలోనే ఉంది. అన్నిటికీ ప్రధానమంత్రి ముందంజలో ఉన్నారు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇలాంటి తరుణంలో చెన్నై ఏదైతే చైనా ఉందో, చైనా అయితే మాత్రం పాకిస్తాన్తో చేతులు కలిపినట్లుగా మనకి సమాచారం అందుతుంది. అయితే మనకి కూడా మిత్ర దేశాలు భారత్కు సంబంధించి దాదాపుగా కొన్ని దేశాలు సపోర్ట్గా నిలిచాయి. ఇలాంటి సమయంలో ఐక్యరాజ్య సమితి ఐకాస కూడా యుద్ధం వద్దు, ప్రశాంత వాతావరణంలో ఉండాలి, అందరూ కలిసి ఉండాలన్న మాదిరిగా ఐక్యరాజ్య సమితి చెబుతున్నట్లు కూడా సమాచారం ఉంటుంది. ఏది ఏమైనా కానీ రాబో పరిస్థితులను ముందస్తుగా దృష్టిలో ఉంచుకుని భారత్ అయితే మాత్రం అన్ని రాష్ట్రాలని కూడా అప్రమత్తం చేస్తుంది, కేంద్రపాలిత ప్రాంతాలను కూడా అప్రమత్తం చేస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లో ఎలాంటి సమస్యలు ఎదురైనా ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. ఆత్మరక్షణ, స్వీయ రక్షణ అంటే మనల్ని మనం ఎలా రక్షించుకోవాలి అన్న దానిపై ఈ మాక్ డ్రిల్స్ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా రేపు సాయంత్రం చేయనున్నారు. మాక్ డ్రిల్స్ చూద్దాం, మాక్ డ్రిల్స్ ఎలా చేస్తారు, వాటిలో మనకి ఏం చెబుతారు అన్నది కూడా ఒక చర్చగా ఉంది. పోలీసులు కావచ్చు, అదేవిధంగా ఎన్సీసీ కావచ్చు, సంబంధించిన అధికార యంత్రాంగం కావచ్చు, అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ మాక్ డ్రిల్స్ అనేవి రేపు చెబుతారు. తదుపరి మరి భారత పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతుందా, ఒకవేళ జరిగితే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయి, అణుబాంబు లాంటివి కూడా తెరపైకి వస్తున్నాయి. మరి అణుబాంబును చూపించి మేకపోతు గాంభీర్యం పాకిస్తాన్ కూడా ప్రదర్శిస్తుందన్న చర్చ కూడా జరుగుతుంది. ఇలాంటి తరుణంలో భారత్ ఎత్తులకు పై ఎత్తులేస్తున్న పరిస్థితులు కూడా నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. చూడాలి మరి, ప్రతి భారతీయుడు ఒక సైనికుడిగా మారాల్సిన సమయం వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు.